మనం ఈ వీడియోలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మన గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం గురించి అయితే మనం తెలుసుకోబోతున్నామండి. ఇది మనం గత నెలలో కూడా మన ఐసిడిఎస్ తరపున కూడా చాలా చక్కగా నిర్వహించడం జరిగిందనమాట. సో ముందుగా మనము ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర గురించి అయితే బ్రీఫ్గా అయితే మనం తెలుసుకోబోతున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్క అంగన్వాడీ టీచర్ కూడా వారి యొక్క సెంటర్ పరిధిలో ఈ యొక్క ప్రోగ్రాం గురించి లబ్ధిదారులకు అయితేను తర్వాత ప్రజలకు కమ్యూనిటీకి తెలియజేయాలి. కాబట్టి మొదటగా మనమైతే ఈ యొక్క ప్రోగ్రాం గురించి డీటెయిల్స్ తెలుసుకొని ఉండాలండి. తర్వాత మనం ఆ యొక్క ఈవెంట్స్ యొక్క డీటెయిల్స్ని అయితే యాప్లో అయితే మనము ఎంటర్ చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. మొదటగా అయితే మనందరికీ తెలుసు, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ప్రతి నెల మూడవ ఒక శనివారాన్ని అయితే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర డేగా అయితే నిర్వహించడం జరిగిందనమాట. సో ఈ డీటెయిల్స్ తెలుసుకుందామండి. మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఈ నెల ఇచ్చినటువంటి థీమ్ వచ్చేసి అవాయిడ్ ఎస్యూపీసీ అనమాట. అంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని అయితే అవాయిడ్ చేయమని చెప్పేసి మనకు ఈ నెల యొక్క థీమ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో దాని గురించి అయితే మనం తెలుసుకోబోతున్నామండి. ఇక్కడ సింగిల్ యూజ్ ప్లాస్టిక్లకు నో చెప్పండి, అందమైన ఆహ్లాదకరమైన ఆరోగ్యమైన భవిష్యత్తు కోసం అనే థీమ్తో మనము ఈ నెల మనము కార్యక్రమం అయితే నిర్వహించాల్సి ఉంటుందన్నమాట. సో దీని గురించి అయితే మనం తెలుసుకొని మన యొక్క సెంటర్ పరిధిలో లబ్ధిదారులకు మరియు ప్రజలకైతే వివరించాల్సిన అవసరం అయితే ఉంటుందండి. వాటి గురించి అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియోని అయితే చివరి వరకు చూడండి. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అంటే ఏమిటి అనేది మనం తెలుసుకుందామండి. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేవి ఒకసారి మాత్రమే ఉపయోగించే ప్లాస్టిక్ వస్తువులు. వీటిని పారేసే ముందు ఒకసారి ఉపయోగించేందుకు మాత్రమే ఉద్దేశించబడి ఉంటాయి. ఉదాహరణకి ఏంటంటే ప్లాస్టిక్ సంచులు, స్ట్రాలు, స్పూన్లు, కాఫీ పే కప్స్, నీటి సీసాలు మరియు వాడి పారేసే ప్యాకింగ్ ఏజ్ ఉన్నటువంటివన్నిటి కూడా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అంటారు. అలాగే ఇవి ఎందుకంటే తక్కువ ఖర్చు మరియు సౌలభ్యం కారణంగా వీటిని విస్తృతంగా ఉపయోగిస్తున్నారు. కానీ తీవ్రమైన పర్యావరణ మరియు ఆరోగ్య ప్రమాదాలను కలిగిస్తాయి అన్నమాట. సో ఈ తక్కువ ఖర్చు అని మనం సింగిల్ యూజ్ వాడి పడేయచ్చు అనే ఉద్దేశంతో మనం అయితే వీటిని ఎక్కువగా యూజ్ చేస్తున్నాం అన్నమాట. మనం ప్రతిరోజు వాడేటువంటి ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ గురించినటువంటి భయంకరమైనటువంటి వాస్తవాలను అయితే ఇప్పుడు తెలుసుకుందామండి. వీటిని తెలుసుకొని మనము కమ్యూనిటీకి అయితే తెలియజేయాల్సి ఉంటుంది. మొదటగా వచ్చేసి ప్రతి సంవత్సరం దాదాపు ఎనిమిది మిలియన్ టన్నుల ప్లాస్టిక్ వ్యర్థాలు సముద్రంలోకి చేరుతున్నాయంట. అలాగే ఉత్పత్తి చేయబడిన మొత్తం ప్లాస్టిక్లో యాభై పర్సెంట్ ఒక్కసారి మాత్రమే ఉపయోగించేందుకు రూపొందించిందన్నమాట. అంటే మనం తయారు చేసే ప్లాస్టిక్ అంతలో సగం ప్లాస్టిక్ వచ్చేసి ఒకసారి మాత్రమే వాడి వాటిని పడేస్తున్నారనమాట. అలాగే ఒక ప్లాస్టిక్ సంచి సగటున పన్నెండు నిమిషాలు ఉపయోగించబడుతుంది. కానీ కుళ్ళిపోవడానికి వెయ్యి సంవత్సరాలు పడుతుందంట అండి. మనము ఒక సంచిని అయితే పన్నెండు నిమిషాల కోసం ఉపయోగిస్తున్నామంట సగటున, కానీ అదే సంచి కుళ్ళిపోవడానికి వెయ్యి సంవత్సరాలు అయితే పడుతుందంట. అలాగే ప్రపంచవ్యాప్తంగా ప్రతి నిమిషానికి ఒక మిలియన్ ప్లాస్టిక్ బాటిల్ను కొనుగోలు చేయబడుతున్నాయి. రెండు వేల యాభై నాటికి సముద్రంలో ప్లాస్టిక్ బరువు అన్ని చేపల బరువును మించిపోవచ్చు అనమాట. సో రెండు వేల యాభై సంవత్సరానికి మనం వాడి పడేసినటువంటి ప్లాస్టిక్ వచ్చేసి సముద్రంలో ఉన్నటువంటి మొత్తం చేపల బరువు కంటే కూడా ఈ ప్లాస్టిక్ వ్యర్థాల బరువు ఎక్కువ ఉంటుందని చెప్పేసి ఒక భయంకరమైనటువంటి వాస్తవాలను అయితే తెలియజేశారనమాట.
మన అంగన్వాడీ సెంటర్స్లో నిర్వహించాల్సినటువంటి కార్యక్రమాలు ఏంటంటే, మొదట చూడండి, Anganwadis providing safe drinking water. తర్వాత వచ్చేసి anganwadis maintaining toilet high hygienic అని, తర్వాత anganwadis maintaining premises neat and tidy. తర్వాత వచ్చేసి మనకు ఏమిచ్చాడండి, Anganwadis safely disposing child diapers by segregating అని చెప్పేసి ఇచ్చాడు. తర్వాత వచ్చేసి Anganwadis with piped water supply అని చెప్పేసి మనకు ఈ యొక్క ఐదు రకాలైనటువంటి కీ పాయింట్స్ని అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో వీటి మీద మనం ఈ యొక్క మంత్లో ఈ రోజు మనం చేయాల్సి ఉంటుందన్నమాట. చూడండి, మనం ఇప్పుడు ఈవెంట్ని ఎస్ఏఎస్సి యాప్లో అయితే అప్లోడ్ చేద్దామండి. మొదటగా యాప్ మీద టచ్ చేయాలి. టచ్ చేస్తే మనకు యాప్ అయితే ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అని చెప్పేసి. వచ్చిన తర్వాత మనకు ఈ విధంగా సీఎం లోగోతో మనకు ఈ విధంగా అయితే యూజర్ ఐడి పాస్వర్డ్ ఎంటర్ చేయమని, తర్వాత వచ్చేసి క్యాప్చా ఎంటర్ చేయమని చెప్పేసి మనకు ఇస్తాడనమాట. సో మొదటగా మనందరికీ తెలుసు ఎంటర్ యూజర్ ఐడి అనేది చూడుకోవాలి. ఇక్కడ చూడండి, మనకు వన్ పాయింట్ ఫోర్ వర్షన్ నుంచి ఇప్పుడు ఈ మంత్లో వన్ పాయింట్ ఫైవ్ వర్షన్కి అయితే ఏపీకి అయితే అప్డేట్ అయిందని ఇక్కడ వర్షన్ చెక్ చేసుకోవాలి. వన్ పాయింట్ ఫైవ్ వర్షన్ అయితే ఉందన్నమాట ఎస్ఏఎస్ఏ యాప్. మొదటగా వచ్చేసి మనకు ఎంటర్ యూజర్ ఐడిలో మనకు మన ఆఫీస్ వారు అయితే మీ సెంటర్కి సంబంధించినటువంటి ఐడిని అయితే ఇస్తారు. తర్వాత పాస్వర్డ్ వచ్చేసి అందరికీ ఒకటే default password P W D at the rate one two three four అనేది ఇవ్వడం జరిగింది. తర్వాత ఇక్కడ క్యాప్చా కాడ అంగన్వాడీ వర్కర్ కన్ఫ్యూజ్ అవుతారండి. మనకు ఇక్కడ క్యాప్చా చూస్తే ట్వంటీ త్రీలోన మైనస్ ఫైవ్ చేస్తే ఎంత అనేది చూడాలి. ఒకసారి ప్లస్ కూడా ఇచ్చింటాడు అనమాట. దాన్ని బట్టి మనము కూడాలా లేదంటే తీసేయాలి, దాన్ని బట్టి ఇచ్చి మనం అక్కడ క్యాప్షన్ ఎంటర్ చేయాలి. చూడండి, ట్వంటీ త్రీ మైనస్ ఫైవ్ వచ్చేసి is equal to మనకు ఎయిటీన్ అవుతుంది కాబట్టి ఆ లెక్క అనేది మనం అక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత లాగిన్ అయితే ఎంటర్ చేయాలి. లాగిన్ ఎంటర్ చేస్తే మనకు పాస్వర్డ్ సేవ్ అని అడుగుతుంది అనమాట. ఒకవేళ సేవ్ వచ్చి మళ్ళీ ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు, సేవ్ ఎంటర్ చేస్తే. తర్వాత ఇక్కడ చూడండి, మనకు థీమ్ వచ్చేసి చెప్పుకున్నాం కదండి, అవాయిడ్ ఎస్యూపీస్ అంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది ఇచ్చినాడు కదా. తర్వాత ఆఫీస్ నేమ్లో మీ యొక్క సెంటర్ పేరు అనేది రావడం జరుగుతుంది. తర్వాత వచ్చిన తర్వాత మనకు చూడండి కింద స్టార్ట్ ఎస్ఏఎస్ఏ యాక్టివిటీ అని చెప్పి ఇచ్చింది. ఇక్కడ రిపోర్ట్ ఈ రోజు అయితే సబ్మిట్ చేయలేదని ఇచ్చాడు కింద, మనంగా చేయలేదు కాబట్టి కింద ఉన్నటువంటి స్టార్ట్ ఎస్ఏఎస్ఏ యాక్టివిటీ మీద టచ్ చేయాలి. మొదటగా మన యొక్క విలేజ్ను జీపీని అయితే రిజిస్టర్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ డిస్టిక్ మండల్ అదే వస్తుందన్నమాట. తర్వాత వచ్చేసి మన విలేజ్ను సెలెక్ట్ చేసుకోవాలి. ఇందులో ఉన్నటువంటి విలేజ్ని విలేజ్ని టచ్ చేసి తర్వాత వచ్చేసి జీపీ అనమాట. మన యొక్క విలేజ్కి ఏ జీపీ అనేది అక్కడ ఇచ్చింటాడు, దాన్ని టచ్ చేసి మనం డీటెయిల్స్ని అయితే సేవ్ చేసుకోవాలి. సేవ్ చేసినాక మనకు ఈ విధంగా ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. మనకు యాప్ ఓపెన్ తర్వాత ఈ విధంగా అయితే వస్తుందండి. మొదటగా చూడండి ఇక్కడ నంబర్ ఆఫ్ పార్టిసిపెంట్స్ అని చెప్పి ఇచ్చాడనమాట. మనం ఎంతమంది పార్టిసిపేషన్ చేశారనేది ఇక్కడ ఇద్దాం. తర్వాత participation of public representation Swachhandhra activities, పాల్గొన్నారా లేదా పబ్లిక్ రిప్రజెంటేటివ్ అని చెప్పి అడుగుతున్నాడు అనమాట. ఒకవేళ పాల్గొని ఉంటే మనం ఎస్ ఇవ్వాలి, లేదంటే నో అనేది ఇవ్వాల్సి ఉంటుంది. చూడండి ఇక్కడ మనం అయితే ఎస్ ఇద్దామండి. ఎస్ ఎస్ ఇచ్చిన తర్వాత వారి యొక్క డిజిగ్నేషన్, వాళ్ళ పొజిషన్ అనేది ఇచ్చాడు. మనకు ఇంతకుముందు ఆ వర్షన్లో అయితే ఇలా వచ్చేది కాదు, ఇప్పుడు మనకు ఈ విధంగా ఇచ్చాడు. ఒకవేళ మనకు అదర్స్ పార్టిసిపేషన్ అయితే అదర్స్, తర్వాత ఎంటర్ అదర్స్ అని చెప్పి ఇచ్చాడనమాట. ఒకవేళ ఆఫీసర్స్ మనకు పార్టిసిపేషన్ చేసింటే ఆఫీసర్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ ఆఫీసర్స్ నేమ్ అయితే టైప్ చేయాలన్నమాట. టో టైప్ చేయాలి. ఇక్కడ సూపర్వైజర్ ఒకవేళ పార్టిసిపేషన్ చేసిందనుకో సూపర్వైజర్ నేము, లేదంటే సిడిపిఓ, లేదంటే ఎంఆర్ఓ, ఎండిఓ, ఇతర అఫీషియల్స్ ఎవరైతే వాళ్ళు ఇవ్వాలి. తర్వాత ఇక్కడ వీరు ఇవ్వాలి, క్యాడర్ అనేది ఏందనేది ఇవ్వాలి. తర్వాత వచ్చేసి మనకు క్యాప్చర్కు ఇక్కడ ఫోటో ఉంది కదండి, పార్టిసిపేషన్ అయినటువంటి ఫోటోని అయితే ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మనం అప్లోడ్ చేద్దామండి. మొదటగా ఇక్కడ టచ్ చేస్తే మనకు capture image choose from gallery అనమాట. క్యాప్చర్ ఇమేజ్ అంటే లైవ్ ఫోటోను ఈవెంట్ జరిగేటప్పుడు ఫోటో తీయచ్చు, లేదంటే మనం ఆల్రెడీ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత అప్లోడ్ చేయాలనుకుంటే చూస్ ఫ్రమ్ గ్యాలరీ అనేది టచ్ చేయాలి. మనం ఫోటో ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, number of students, staff, citizens taken Swachhata pledge అని చెప్పి అడుగుతున్నారనమాట. మనం ప్లెడ్జ్ ఎంతమంది చేశారని చెప్పేసి ఇక్కడ ఇచ్చాడనమాట. సో మనం ఎంతమంది వచ్చింటే అంతమందిని మనం ఎంటర్ చేస్తామన్నమాట. ఎంటర్ చేసిన తర్వాత whatever awareness created to staff mothers on proper disposal of diapers, డైపర్స్ని ఏ విధంగా మనము డిస్పోజల్ చేయాలంటే వాటిని కుళ్ళే విధంగా కానీ లేదంటే పక్కన వేయడం ఏ విధంగా అనేది చెప్పినామా అనేసి అడుగుతున్నాడు అనమాట. సో మనము అవేర్నెస్ చేసినామని చెప్పి ఎస్ ఇచ్చాడు. లొకేషన్ ఎక్కడ అని అడుగుతున్నాడు అనమాట. సో మనం లొకేషన్ ఎక్కడైతే చేసినామో ఆ ఊరి పేరునైతే మనము ఎంటర్ చేయాలన్నమాట. ఎంటర్ చేసాము. తర్వాత please enter number of participations అని చెప్పి ఇచ్చాడనమాట. సో ఎంతమంది పార్టిసిపేషన్స్ అనేది వచ్చారని ఇచ్చాడు. తర్వాత toilets are instructed inspected yes అని చెప్పి ఇచ్చినాం అనమాట. టాయిలెట్స్ని పర్యవేక్షించినారు లేదనేసి. నంబర్ ఆఫ్ టాయిలెట్స్ అవైలబుల్ అని చెప్పేసి మనకు ఇచ్చారు. మనకు సెంటర్ పరిధిలో ఒకటి ఉంటుంది కాబట్టి number of toilets found functional and hygienic ఎన్ని ఉన్నాయి అనేది కూడా ఇచ్చాడనమాట. మనకు ఒకటే ఉంది, ఒకటి కూడా మనకు నీట్గా ఉందనేది ఉద్దేశంతో మనం చెప్పాము. తర్వాత వచ్చేసి తర్వాత థర్డ్ వచ్చేసి whether any plantation drive and taken అని చెప్పేసి ఇచ్చాడు. ఒకవేళ ఎస్ అయితే ఎస్. తర్వాత ఎన్ని చెట్లు నాటామని చెప్పేసి మనము ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో తర్వాత అలాగే మనకు మొక్క నాటినటువంటి ఫోటోను కూడా ఎంటర్ చేయాలి. ఇక్కడ మనకు కెమెరా మీద టచ్ చేసి తీసుకోవాలి. తర్వాత ఎనీ మెగా క్లీనప్ డ్రైవ్ అని చెప్పి ఇచ్చాడు. ఒకవేళ ఎస్ అయితే ఎస్ అని. తర్వాత పార్టిసిపెంట్స్ అనేది మనం ఎంటర్ చేయాలి. తర్వాత వచ్చేసి whether awareness created to staff and mothers and hand washing and hygienic, మనం హ్యాండ్ వాష్ మీద పరిశుభ్రంగా ఏ విధంగా ఉంచుకోవాలనేది కూడా ఒకవేళ మనం వారికి చెప్పిండింటే ఆ యొక్క పార్టిసిపేషన్స్ కూడా మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత ఇక్కడ చూడండి మనకు ఇక్కడ రెండు రకాలు ఉన్నాయి కదండి, save offline data, delete offline data అని చెప్పి ఇచ్చాడనమాట. ఒకవేళ మనకు నెట్ బాగుందనుకోండి, మనం వెంటనే ఏం చేయాలంటే సబ్మిట్ ఆన్లైన్ డేటా అని చెప్పేసి మనం ఇక్కడ టచ్ చేసుకోవచ్చు. ఒకవేళ మనకు నెట్ సరిగ్గా లేదనుకోండి, ఇప్పుడు సబ్మిట్ చేయలేకపోతే మనం ఇక్కడ సబ్మిట్ ఆఫ్లైన్ డేటా అని ఉంది కదా, దీని మీద టచ్ చేసుకోవాలి. చాలామంది ఏం చేస్తున్నారంటే గత నెలలో చాలామంది కూడా చేసి కూడా వారు ఏం చేశారంటే ఇక్కడ సబ్మిట్ ఆఫ్లైన్ డేటాలో పెట్టుకున్నారనమాట. సో అంటే ఇది మీ మొబైల్లోనే ఉంటుందన్నమాట, మీరు చేసిన డేటా సర్వర్కు సింక్ కాదనమాట. సో ఏం చేయాలంటే వెంటనే ఇక్కడ సబ్మిట్ ఆఫ్లైన్ డేటా అని సబ్మిట్ ఆన్లైన్ డేటా అని ఉంది కదండి, మనకు ఇక్కడ చేస్తే వెంటనే సర్వర్కి వెళ్ళిపోతుంది అనమాట. నెట్ లేకుండా ఉండి తర్వాత సబ్మిట్ చేసుకుంటాం అనుకున్నప్పుడు మాత్రమే సబ్మిట్ ఆఫ్లైన్ డేటా అని చెప్పేసి మనం టచ్ చేయాలి. లేదంటే ఇప్పుడు వెంటనే డైరెక్ట్గా మనము సబ్మిట్ చేయాలనుకుంటే సబ్మిట్ ఆన్లైన్ డేటా అని చెప్పేసి లైవ్ రిపోర్ట్ వెళ్ళిపోతుంది అనమాట. సో మనం ఏం చేయాలంటే సబ్మిట్ ఆన్లైన్ డేటాను చేయాలన్నమాట, నెట్ బాగుందనుకుంటే. లేదనుకుంటే ఆఫ్లైన్ డేటా సేవ్ చేసుకొని మళ్ళీ మనం సబ్మిట్ చేసుకోవాల్సి వస్తుంది. లేదంటే డైరెక్ట్ మనము please add name and designation అనేది ఒకటి మనం మిస్ చేసామని చెప్పేసి చెప్పారు. సో మనం అదొకటి మనం ఎంటర్ చేద్దాము. మనం ఎంటర్ చేసిన తర్వాత చివరిలో ఉంది కదండి submit offline data, submit online data అని చెప్పేసి రెండు ఇచ్చాడు కదా మనకు. ఇక్కడ ఇక్కడ ఫస్ట్ వచ్చేసి సబ్మిట్ ఆఫ్లైన్ డేటా అంటే మనకు నెట్ సరిగా లేనప్పుడు డేటాను అయితే ఆఫ్లైన్లో సేవ్ చేసి పెట్టుకొని మరి తర్వాత నెట్ బాగుందనుకున్నప్పుడు మనము సర్వర్కు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ గ్రీన్ కలర్లో ఉంది కదండి, ఇక్కడ గ్రీన్ కలర్లో ఉన్నటువంటి సబ్మిట్ ఆన్లైన్ డేటాను టచ్ చేస్తే మనం చేసినటువంటి రిపోర్ట్ వెంటనే సర్వర్కి అనేది వెళ్ళిపోతుంది అనమాట. సో ఇక్కడ మనం చూసుకుంటే ఈ చిన్నవి ఉన్నాయి కదండి, save offline data, delete offline data అని ఉంది కదా. మనమైతే ఒకవేళ డేటాను సేవ్ చేసుకోవాలనుకుంటే సేవ్ ఆఫ్లైన్ డేటా అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. లేదంటే డిలేట్ మనం చేసింది తప్పు అనుకుంటే డిలేట్ ఆఫ్లైన్ డేటా, ఒకవేళ ఆఫ్లైన్లో పెట్టుకున్నప్పుడు రిపోర్టు తప్పు అనిపించింటే మళ్ళీ చేసుకోవాలనుకుంటే డిలేట్ ఆఫ్లైన్ డేటా అనేది ఎంటర్ చేయాలి. ఇవన్నీ వద్దు కరెక్ట్ అనుకుంటే మనము సబ్మిట్ ఆన్లైన్ డేటా అని చివరిలో ఉంది కదండి, మనము దీని మీద టచ్ చేసి డైరెక్ట్ సర్వర్కి అయితే సింక్ చేయాలన్నమాట. చాలామంది అంగన్వాడీ టీచర్సు లాస్ట్ మంత్లో అందరూ ఆఫ్లైన్ డేటాలో సేవ్ చేసి పెట్టుకున్నారు, మేము చేసాము కానీ రిపోర్ట్ రాలేదని చెప్పేసి కంగారు పడ్డారు. సో మళ్ళీ తీరా చూస్తే మనకు వాళ్ళందరూ కూడా ఆఫ్లైన్లో సేవ్ చేసి పెట్టుకున్నారు, సర్వర్కి అయితే సింక్ చేయలేదు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మొత్తం చేసినటువంటి ఈ యొక్క డేటాని అయితే సబ్మిట్ ఆన్లైన్ డేటాని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత మనం ఇక్కడ చూడండి submit number of participants to attend అనేది మిస్ అయిందనమాట. సో అది ఒకటి మనము ఎంటర్ చేసాము. తర్వాత సబ్మిట్ ఆన్లైన్ డేటా అని చెప్పేసి వచ్చింది. చూడండి ఇక్కడ మనకు Swachh Divas data has been successfully submitted అని చెప్పేసి రావడం జరిగిందనమాట. సో అన్ని డీటెయిల్స్ ఎంటర్ చేసి సబ్మిట్ చేసాము కాబట్టి మనకు ఓకే అనేది వచ్చింది. సో ఇక్కడ మనం ఏం చేయాలంటే ఇక్కడ ఓకే ఉంది కదండి, ఓకే అని టచ్ చేయాలి. టచ్ చేస్తే మనకు చూడండి ఇక్కడ ఈవెంట్ డేటా రిపోర్టెడ్ సబ్మిటెడ్ అని చెప్పి వచ్చిందనమాట. సో ఈ విధంగా మనము ఎస్ఎస్ఏ రిపోర్ట్ని యాప్లో వన్ పాయింట్ ఫైవ్ వర్షన్లో ఈ విధంగా సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీతో అంగన్వాడీ టీచర్లు కూడా షేర్ చేయండి. Thank you. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.